Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Ushakiran. Welcome to my channel. So guys, మనమైతే బ్యాంకాక్ నుండి phuket ఎలా వెళ్ళాలి అండ్ అక్కడ స్టే ఎక్కడ చేయాలి అండ్ ఫుడ్ ఏంటి, షాపింగ్ ఏంటి, అక్కడ కల్చర్ ఏంటి, ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో నేను కవర్ చేయబోతున్నాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే నొక్కండి, మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. మీరు లైక్ కొడితే మీ సపోర్ట్ ఏంటి అనేది నాకు తెలుస్తుంది అండ్ మరిన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయాలి అనిపిస్తుంది. So please support me, okay?
So మనం phuket వెళ్ళాలి అంటే బ్యాంకాక్ నుండి ఎస్సీ బ్యాంకాక్ బస్ టెర్మినల్ ప్లాజాకి అయితే రావాలి. మనం ఆల్రెడీ రెడ్ బస్లో టికెట్ అయితే బుక్ చేసేసుకున్నాం phuket కి. ఇది ఓవర్ నైట్ జర్నీ అనమాట. సో మేమైతే 7 o'clockకి మాకు బస్సు ఉంది. పర్ పర్సన్ 1000 రూపీస్ చేంజ్ పడింది అనమాట టికెట్. సో మేమైతే ఇక్కడికి వచ్చేసి స్లిప్ తీసుకోవాలి ఇక్కడ. సో వాళ్ళైతే రిలవెంట్ బస్ ఎక్కడ, ఏ platform, each and every details చెప్తారనమాట. ఈ బస్ స్టాండ్లో అయితే షాపింగ్ చాలా చీప్గా ఉంది. సో ట్రై చేయండి తప్పకుండా. సో ఇదే మా బస్సు, డబల్ డెక్కర్ బస్ అనమాట మేము ఎక్కబోయేది. ఇది ఫుల్ ఏసీ బస్సు కాబట్టి ఇక్కడ మనకి దుప్పట్లు ఇస్తారు అండ్ స్నాక్స్ కూడా ఇచ్చారు, వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. మేమైతే బాగా ఓవర్ నైట్ జర్నీ చేసాం కదా, మార్నింగ్ 7 o'clockకే బస్సు వచ్చేసింది phuket బస్ స్టేషన్కి. సో ఇక్కడ నుండి మేమైతే హోటల్ ఒక 10 to 15 kilometers ఉందన్నమాట. సో మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాము. మాకైతే క్యాబ్కి వచ్చేసి 350 బాత్ పడింది మా ఇద్దరికి. phuket లో the most happening place అంటే మనకి పతాంగ్ బీచ్ అనే చెప్పుకోవాలి. అక్కడే మేము మా రూమ్ తీసుకున్నాం అనమాట. మేక్ my ట్రిప్లో 700 రూపీస్ పడింది మాకు పర్ డే. హోటల్ ఏమొచ్చేసి మినిమల్ హౌస్. అక్కడే పక్కన మేము ఈ బైక్ కూడా రెంటల్ తీసుకున్నాము. మనకి ఇక్కడ డ్రైవ్ చేయాలి అంటే మనకి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అవి లేకపోయినా కూడా ఇండియన్ లైసెన్స్తో ఇస్తారు. ఓన్లీ పట్టుకుంటే 500 బాత్, బట్ మమ్మల్ని అయితే ఏం పట్టుకోలేదు phuket లో. పర్ డే 200 బాత్ అంటే డేకి 500 రూపీస్ రెంట్ పడింది అనమాట బైక్కి. సో మేమైతే కాస్త ఫ్రెష్ అప్ అయిపోయి పొద్దున్నే ఇక్కడ బీచ్కి వచ్చేసాము.
సో మేమైతే phuket లో పటాంగ్ బీచ్కి దగ్గరలో మినిమల్ హౌస్ అని ఒక హోటల్ని బుక్ చేసుకున్నమాట. రూమ్ కూడా చాలా బాగుంది. బట్ వీళ్ళు పాస్పోర్ట్ కానీ 10,000 బాత్స్ కానీ ఎక్స్ట్రా అడుగుతున్నారు సెక్యూరిటీ డిపాజిట్ కింద. అండ్ ఇది పతాంగ్ బీచ్కి నియర్ బై, చాలా దగ్గర.
ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ మాకు చెక్ ఇన్ టైం వచ్చేసి 2 PM. అయితే మేము ఆల్రెడీ బ్యాంకాక్, పట్టాయాలో కూడా అట్లాగే రిక్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోయాము ఎర్లీ మార్నింగ్. బట్ ఇక్కడ అస్సలు అలా రిక్వెస్ట్ చేయడానికి అక్కడ ఛాన్స్ లేదు, ఎందుకంటే రూమ్స్ ఖాళీ లేవు. సో మేము ఏం చేస్తామంటే పొద్దున్నే ఇంకా లగేజ్ అయితే రూమ్ దగ్గర పెట్టేసి బీచ్కి వచ్చి ఆడుకున్నాము. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత నైట్ పతాంగ్ బీచ్ దగ్గరికి వచ్చేసామన్నమాట phuket లో. ఇదైతే మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ ఇది. చాలా ఎక్కువ మంది ఫారినర్స్ కానీ అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉండేది ఇక్కడే. బ్యాంకాక్లో కౌసన్ స్ట్రీట్, పటాయాలో వాకింగ్ స్ట్రీట్, అలాగా ఈ phuket లో పతాంగ్ బీచ్ స్ట్రీట్ అంత ఫేమస్ అన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం ఆల్ ఫారినర్స్ ఉంటారు, ఫన్ యాక్టివిటీస్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది. అలాగే ఎక్కడ లేని అమ్మాయిలందరూ ఇక్కడే ఉంటారు. నేనైతే పతంగ్ బీచ్కి నియర్ బై ఉన్నది సర్చ్ చేసి మరీ మేక్ my ట్రిప్లో రూమ్ తీసుకున్నాను. సో వాకబుల్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చేయచ్చు. ఇక్కడ చూడండి, చాలా మంచి మంచి యాక్టివిటీస్ జరుగుతాయి అండ్ ఫుడ్ కూడా ఒక రేంజ్లో ఉంటుంది. బట్ ఆల్రెడీ ఎక్కడైనా సరే ఇవన్నీ సేమ్ సేమే, but most happening place అనమాట ఇది. నైట్ టైం phuket వ్యూస్ అయితే ఇలా ఉన్నాయి, చాలా బాగుంది, నాకు నచ్చింది. పటాయ కంటే బాగా phuket నచ్చింది. ఇక్కడ కూడా మన ఇండియన్స్ చాలా మంది ఉంటారు అండ్ మన ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉంటాయి అండ్ ఫుడ్కి కూడా ఏం ప్రాబ్లం లేదు. చూడండి నైట్ సిటీ వ్యూ ఎలా ఉందో phuket. మనకి బ్యాంకాక్ నుండి మనకి phuket డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా ఉన్నాయి, కావాలంటే మీరు ఆ ఫెసిలిటీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ డే 1 అయితే మాకు ఇలా గడిచిపోయింది మొత్తానికి. ఇంకా డే 2 వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మేము ఓల్డ్ phuket టౌన్కి వచ్చేసాము. ఇది మేముండే పతాంగ్ బీచ్ ఏరియా నుండి 15 కిలోమీటర్స్ అనమాట. సో బైక్ మీదే వచ్చేసాము. చూడండి ఇక్కడ బిల్డింగ్స్ అన్ని చాలా యూనిక్గా ఉంటాయి, మొత్తం అన్ని అటాచ్డ్గా ఉంటాయి, అస్సలు గ్యాప్ లేదు. దీన్ని ఓల్డ్ phuket town అంటారనమాట. చూడండి అసలు బిల్డింగ్కి బిల్డింగ్కి ఇంచు కూడా గ్యాప్ లేదు. ఇక్కడ షాపింగ్ కానీ అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది, మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్. చూడండి ఈ రెస్టారెంట్ అయితే చాలా ఫేమస్ అయింది ఈ మధ్య, రీల్స్లో బాగా ఎక్కువ చూపిస్తున్నారు కదా. సో ఇక్కడ ఇవన్నీ షాపింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అండ్ అంటే మన బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు కావాలంటే ఇక్కడ మీరు మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. నేనైతే 300 బాత్కి ఇదిగో ఈ పర్పుల్ కలర్ షర్టు షార్ట్ తీసుకున్నాను. సో ఇదైతే మీరు చాలా రీల్స్లో చూసే ఉంటారు ఆల్రెడీ. ఫిఫీ ఐలాండ్కి వెళ్ళినప్పుడే వేసుకున్నాను దాన్ని నేను, 300 బాత్. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి బీచ్కి వచ్చామన్నమాట. ఏం బీచ్ అనుకున్నారా? Freedom beach. ఇది మన పతాంగ్ బీచ్ నుండి 5 కిలోమీటర్స్ మాత్రమే. బట్ లోపలికి వెళ్ళాలి అంటే ఒక యుద్ధమే చేయాలి, ఎందుకంటే లోపలికి నడవడానికి ఒక 40 నిమిషాలు పడుతుంది. అండ్ లోపలికి ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ వాక్ చేసి రావాలన్నమాట. వెళ్ళినప్పుడు ఓకే, వచ్చేటప్పుడు అయితే దూరం తీరిపోతుంది. అండ్ చీకటి పడినప్పుడు అయితే అస్సలు ప్లాన్ చేయకండి. మధ్యాహ్నం 2, 3 ఆ టైం ప్లాన్ చేసుకుని 5, 5:30 కల్లా బయటకు వచ్చేయండి. అండ్ లోపల కూడా వ్యూస్ అంతే బాగుంటాయి. బట్ ఎంత కష్టపడి వెళ్తామో అంత మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మనకు దొరుకుతుంది. అండ్ డే 3 వచ్చేసి మేమైతే ఫిఫీ ఐలాండ్కి వెళ్ళామన్నమాట. ఆల్రెడీ 1 డే ముందే మేము నియర్ బై షాప్స్ చెక్ చేసుకున్నాం, 4-5 షాప్స్. సో 1500 బాత్కి మా ఇద్దరికి పికప్ డ్రాప్ మొత్తం వాళ్ళే తీసుకెళ్ళి తీసుకొచ్చారు. ఒక్కొక్క షాప్లో 3000 బాత్, 2000 బాత్ అట్లా చెప్తూనే ఉంటారు. మీరు బార్గెన్ స్కిల్తో బార్గెన్ చేసుకుంటే మీకు తక్కువకి వస్తుంది అనమాట. మొత్తం పొద్దున్నే 7ంటికి వాళ్ళు పికప్కి వచ్చేస్తారు. మనల్ని అయితే ఇక్కడ తీసుకొచ్చేస్తారు. మాయాబీ ఉంటుంది, ఫిఫీ ఐలాండ్ ఉంటుంది, మంకీ బీచ్ ఉంటుంది, ఇట్లా 4-5 రకాలు చెప్తారు. మీకు నచ్చితే సెలెక్ట్ చేసుకొని ఆ ప్యాకేజ్ తీసుకొని వెళ్ళిపోవడమే.
ఈ మాయాబే బీచ్ కానీ ఈ ఫిఫీ ఐలాండ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఈ phuket వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇక్కడ చాలా షార్ట్గా నేను మీకు చూపిస్తున్నాను అన్ని, ఎందుకంటే ఈ ఫిఫీ ఐలాండ్ గురించి నేను ఒక సెపరేట్ వ్లాగ్ అయితే చేయబోతున్నాను, అది కూడా వస్తుంది ఇంకో 2 డేస్లో. So please subscribe my channel for more interesting videos. Full video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో ప్లీజ్ do subscribe. ఇంక ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి జంక్సీ మాల్కి వచ్చాము. ఇది మా పతంగ్ బీచ్ నుండి చాలా నియర్ బై, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇక్కడ షాపింగ్ కానీ అండ్ కల్చర్ కానీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా.
Phuket లో అయితే మేము రోజు ఈ మాల్కే వచ్చి ఇక్కడ KFC అని రకరకాల బేకరీ ఐటమ్స్ అని తినేసే వాళ్ళం, ఎందుకంటే లోకల్ ఫుడ్ తినలేం కాబట్టి.
డే 3 ఇన్ phuket లో మేమైతే బిగ్ బుద్ధ టెంపుల్కి అయితే వచ్చేసాము. గమనించండి, ఇక్కడ మనం థాయిలాండ్లో బ్యాంకాక్ కానీ పటాయ్ కానీ ఏ బుద్ధ టెంపుల్కి వెళ్ళినా మనకి జస్ట్ వాళ్ళే కింద వేసుకునే గుడ్డ ఫ్రీగా ఇస్తారు. బట్ ఇక్కడైతే 200 150 బాతులు పెట్టి ఆ గుడ్డ కొన్నామన్నమాట. ఆ డబ్బులన్నీ ఈ టెంపుల్ మెయింటెనెన్స్కి యూజ్ చేస్తారంట వీళ్ళు. సో మీరు ఇక్కడికి వచ్చేటట్లయితే కింద మొత్తం కప్పుకొని రండి పైన కూడా, లేదంటే 150 బాతులు పెట్టి మళ్ళీ ఎక్స్ట్రా గుడ్డ కొనాల్సి వస్తుంది. బిగ్ బుద్ధ టెంపుల్ చాలా పైన కొండ మీద ఉంటుంది అండ్ మన ప్లేస్ నుండి 15 కిలోమీటర్స్ ఉంటుంది పతంగ్ బీచ్ నుండి. అండ్ లొకేషన్స్ మాత్రం అద్దరిపోయినాయి, అస్సలు మిస్ అవ్వకండి ఈ ప్లేస్. ఈ పైనుండి చూస్తే మొత్తం ఆల్ phuket town మొత్తం కనిపిస్తుంది మనకి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఈ బిగ్ బుద్ధ టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ ఎలిఫెంట్స్ అయితే ఉంటాయి. ఈ పైన ఎక్కొచ్చు, 500 బాత్స్ తీసుకుంటారు. అండ్ వాటికి ఫీడింగ్ అండ్ ఫోటో అయితే 100 బాత్స్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ ATV rides కూడా ఉంటాయి, 500 బాత్. సో టైం ఉంటే ఇవన్నీ కూడా సరదాగా విజిట్ చేయండి. బిగ్ బుద్ధ టెంపుల్ కింద అయితే ఈ విగ్రహాలు అన్నీ ఉన్నాయి, చైనీస్ విగ్రహాలు ఇవన్నీ. లోపల కొంచెం దేవుడి విగ్రహాలు అండ్ పవిత్రమైన ప్లేసెస్ కూడా ఉన్నాయి. మీకు టైం ఉంటే ఈ టెంపుల్ మొత్తం బాగా విజిట్ చేయండి అండ్ మీకు మంచి పీస్ ఆఫ్ మైండ్ అయితే దొరుకుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి మేమైతే కొన్ని బీచెస్కి వచ్చాము. Phuket లో చాలా బీచెస్ ఉన్నాయి. పటాంగ్ బీచ్ ఒకటి, ఫ్రీడమ్ బీచ్ ఒకటి, Kata beach, Kamal beach, Karon beach, banana beach ఇవన్నీ ఫేమస్.
beach.
మీకు నచ్చినవి వెళ్ళి మీకు నియర్ బై ఏముంటే అవి విజిట్ చేయండి టైం ఉంటే. బట్ మాకు బాగా ఎండల వలన ఎక్కువ తిరగలేకపోయాము. ఇంకా పతంగ్ బీచ్ కి వెళ్ళే దారిలో మనకైతే ఒక మంచి ప్లేస్ దొరికింది, అదే ప్రాంటమ్ కేఫ్ అన్నమాట. ఇక్కడ సన్ సెట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడ నుండో వచ్చి జనాలు ఇక్కడ సన్సెట్ కోసం వెయిట్ చేస్తుంటారు. చూడండి ఎంతమంది వెయిటింగ్ సన్సెట్ కోసం. నిజంగా లొకేషన్ అయితే అద్దరిపోయింది. మేమైతే ఒక 1 అవర్ టైం ఇక్కడే స్పెండ్ చేసామన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది నిజంగా.
ఇంకా
రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని కొంచెం అలా షాపింగ్కి వెళ్ళాం. మా డే 3 ఇలా ఎండ్ అయిపోయింది. నేను ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలాగ ఒక నోట్ ప్యాడ్లో రాసుకుంటాను అక్కడ ఉన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఏంటి అని. సో చూడండి ఇవే మెయిన్ మెయిన్ ప్లేసెస్, మీరు కూడా phuket చేసి.
ఈ ప్లేసెస్ తప్పక విజిట్
అండ్ మేమైతే కొంచెం స్కిప్ చేసాం టైం లేక.
మేము మంచి సమ్మర్లో వెళ్ళాం కాబట్టి ఆ ఎండకు తట్టుకోలేక ఎక్కువ బీచెస్ తిరగలేదు, స్కిప్ చేసేసాం. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. డెఫినెట్గా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇచ్చాను నేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ జస్ట్ బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ వీడియో మొత్తం వాచ్ చేయండి, లైక్ కొట్టండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you, bye.